హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇంకా మన వీడియో చూడడం స్టార్ట్ చేశారు కదండి, ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మన వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుందనమాట. ఇంకా నేనైతే మటుకు ఇక్కడ ఇడ్లీ అయితే పెడుతున్నానండి. ఈ ఎండలకి ఇడ్లీయే మంచిదండి నాకైతే మటుకు. ఇంక ఇదైతే గిన్నెలు ఎక్కువ పడతాయని కానీ, గిన్నెలు ఎక్కువ పడతాయి కానీ తినడానికైతే బాగుంటుందండి ఇడ్లీ అయితే మటుకు. ఇంకా చక్కగా ఒక 2 ప్లేట్లు ఇడ్లీ వేస్తున్నాను అనమాట. ఇవి 2 ఎలా సరిపోతాయి అక్క అనొచ్చు మీరు. ఇంకా పొద్దున్నే మా వాడికి 3 అంటే 3 ఇడ్లీలు పెట్టేసి వాడికి తినిపించి వాడిని అయితే స్కూల్లో వదిలిపెట్టేశాను. మరి ఇప్పుడు ఎందుకు పెడుతున్నావు అక్క అని మళ్ళీ కూడా మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడైతే మటుకు మేము తినాలని పెట్టుకుంటున్నామండి, నేను మా వారు. మా వారు నైట్ డ్యూటీకి వెళ్ళొచ్చారనమాట. ఆయన వచ్చేసరికి కరెక్ట్గా 9:30 అవ్వద్దండి. ఇంకా ఆయన వచ్చి స్నానం చేసి ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టుకొని కూర్చునేసరికి 9:40 10 ఆ టైం అవద్దనమాట. ఇంకా అప్పుడు పొద్దున్నే 7:30కి పెడితే ఏమన్నా బాగుంటుందండి ఇడ్లీ అయితే మటుకు, గట్టిగా అయిపోయిద్ది కదా. అందుకని చెప్పి వాడి వరకు పెట్టి పంపించి ఇంక ఇప్పుడు పెట్టేశాను అనమాట. ఇంకా మా వారికి పెట్టేసి ఇంక నేను కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంకా చక్కగా ఇడ్లీ తింటూ కాసేపు పొద్దున్నే మా వాడు అల్లరి పనులు చేస్తూ ఉంటాడు కదా, ఇంకా అలా ఇలా నేను ఇంకా అవన్నీ చెప్పుకుంటూ కాసేపు మాట్లాడుకొని తర్వాత అయితే మటుకు ఇంకా వంట దగ్గరికి అయితే వెళ్ళిపోతానమాట. నాకేమో మాట్లాడుతూ తినడం ఇష్టం అండి, టిఫిన్ అయినా కూడాను. ఈ మధ్య కాలంలో టీ తాగడం మానేశాను కదా, టీ జోలికి పోవట్లేదండి, నిజంగా చెప్తున్నాను. టీ కాఫీ మానేయడం వల్ల సగం వేడి అనేది తగ్గిపోయిద్దండి, ఒంట్లో హీట్ అనేది. ఎప్పుడు టీ కాఫీ పాలుంటే చాలు ఇంక పెట్టుకుంటూనే ఉండేదాన్ని అనమాట. ఇంకా తాగడం వల్ల ఆకలి ఇంకేమీ లేదనమాట. 2-3 పూటలు తినాల్సిన దాన్ని ఇంకా ఉదయం టిఫిన్ ఎగ్గొట్టేదాన్ని, ఇంకా మధ్యాహ్నం అన్నం తినేసి ఇంకా సాయంత్రం పెట్టుకుంటాను కదా, ఒక్కో రోజు తింటాను, ఒక్కో రోజు ఇంకా టీ తాగాను ఇంకా ఆకలే ఉండదనమాట. అలా ఉండేది. ఇంక ఇలా కాదని చెప్పి ఈ టీ కాఫీ ఈ 2 మానేశాను. ఇంక ఇప్పుడైతే మటుకు హ్యాపీగా ఉందన్నమాట. నాకైతే మటుకు మానేయలేనేమో అని అయితే అనుకున్నాను, కానీ మానేశానండి. చాలా మంచిది మానేయడం మాత్రము. ఇంక నేను ఇక్కడైతే మటుకు మావాడు చేసిన పని అయితే చెప్తూ ఉన్నాను పొద్దున్నే. ఇంక వాడైతే మటుకు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంక టిఫిన్ తినడానికి నల్లగా పెట్టుకుంటాడు మొహం. ఇంక సరేనని చెప్పి తినిపిస్తానన్నమాట. తినకుండా వెళ్తే ఎలాగని చెప్పి ఇంకా అదే చెప్తుంటే ఆయనేమో నువ్వేమో ఇంకా వాడికైతే మటుకు ఇంక గారాబం చేస్తూ ఉండు, వాడేమో అట్టా తయారవుతూ ఉంటాడని చెప్తున్నాడు. నాకేం అది వినంగానే కోపం వస్తుంది. వాడెంత చిన్నపిల్లోడు, ఇప్పుడే వాడు కఠినంగా ఉంటే ఎలాగని చెప్పి ఇంక వాడికైతే మటుకు తినిపించడం, ఇలాంటి అన్నం తినిపించడం ఇవైతే చేస్తానండి. ఆయన అనుకునేది అనుకుంటానే ఉంటాడు. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఇదే కదండి, వాళ్ళేమో అంటూ ఉంటారు, మనమేం చేస్తూ ఉంటాము. ఇంకా చిన్నప్పుడు పిల్లల్ని ఇంకొంచెం పెట్టుకుంటేనే కదా కడుపుకి వాళ్ళు కొంచెం మంచిగా ఆరోగ్యంగా ఉండేదని నేను అనుకుంటాను. ఇంకా అది ఇది మాట్లాడుకొని కాసేపు వాదన పెట్టుకొని ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు, మీ ఇద్దరు గొడవ పెట్టుకోరక్క అని. ఎందుకు పెట్టుకోం, ఇప్పుడు చూసారు కదా అక్కడ కాసేపు వాదన జరిగిందనమాట మావాడి గురించి. అలా ఉంటాయి మా వాదనలు. ఇంకా అన్నం తినే దగ్గర ఉంటాయి అన్నమాట. అలాంటి వాదనలేనండి, ఇంకా అంతకు మించి వాదనలు అయితే ఉండవు అనమాట. ఇంక నేనైతే మటుకు తోటకూర చుక్కకూర తీసుకొని పప్పు అయితే చేసేసి ఇంకా ఉల్లగడ్డలు ఉన్నాయన్నమాట. ఇంకా పప్పు ఉల్లగడ్డ తాలింపు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇంక ఈ మధ్య కాలంలో ఏది కూడా ఫ్రై చేసినా కూడా చక్కగా బాక్స్లో సపరేట్గా పంపిస్తున్నాను మా వాడికి, ఇంక తినేస్తాడని చెప్పి. కాకపోతే ఈరోజు ఆమ్లెట్ పంపిమని అడిగాడండి. చక్కగా ఆమ్లెట్ చేస్తాను, లాస్ట్లో చూడండి పాలు పోచేస్తానమాట ఆమ్లెటు. అసలు ఎంత బాగా వస్తుంది అంటే అంత బాగా వస్తుంది ఆమ్లెట్ అయితే మటుకు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలాగైతే కట్ చేసేస్తున్నాను ఈ ఉల్లగడ్డలు అయితే మటుకు. ఇవి కొన్ని మొలకలు అయితే వచ్చేసినాయండి వాడక, అవైతే మొలకలన్నీ తీసేసి ఇలాగైతే నీళ్ళల్లో వేసి పెట్టినాను అనమాట. నీళ్ళల్లో వేసి పెట్టామనుకోండి కొంచెం ఉప్పు వేసి మళ్ళీ ఎప్పట్లాగే గడ్డలు ఉంటాయి కదా మార్కెట్లో, అలాగ వచ్చేస్తాయి అన్నమాట. ఇది ఒక చిన్న టిప్ అండి. ఇంకా నేనైతే పప్పు కూడా విజలు వచ్చే లోపల ఇవైతే కట్ చేసి పెట్టేశాను. ఇంకా చక్కగా పప్పు తిరగమాత పెట్టేసేసి ఈ తాలింపు పొయ్యి మీద వేసినాను అనుకోండి, సగం పని అయినట్టేను. ఇంకా ఆ రోజైతే మటుకు బట్టలు అయితే ఉదయాన్నే వేసేసి ఆరేస్తాను ఒక్కొక్క రోజు, లేకపోతే ఒక్కొక్క రోజు నైట్ వేసేసి ఆరేసేస్తాను అనమాట. అవి ఆరుతూ ఉంటాయి, పొద్దున్నే పనికి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఇంకా అలాగైతే చేస్తానన్నమాట. ఈ బాండలు తెచ్చిన కాడి నుంచి దీన్నే తెగ వాడేస్తున్నానని అంటున్నారు మా వారు. ఇంక తెచ్చుకునేది ఎందుకండి గిన్నెలు, ఇంక వాడుకునేదానికి కాదు. ఇంకా అందుకని చెప్తే ఇది చూడండి, ఇది మొన్న నిన్నగాక మొన్నంటే ఒక నెల 3 నెలలు అయిందిలేండి. 3 నెలల క్రితం దీన్ని అయితే మటుకు రిపేర్ చేయించాం ఈ స్టవ్ ఇటువైపు. మళ్ళీ అది పగిలిపోయి మంటేమో ఎక్కువ వస్తుంది, తగ్గిస్తే ఆగిపోతుంది. ఇప్పుడు మళ్ళీ దాన్ని రిపేర్ చేయించుకోవాలన్నమాట. అది పోయినా కూడా కారణం నేనేనంటారు. ఎవరింట్లోనైనా ఇదే కదండి, ఏదైనా పోగొడితే ఇంట్లో ఆడవాళ్ళ మీదకే నెట్టేస్తారు. మా లడ్డుగాడు మరీ ఘోరం అండి. వాడు హోంవర్క్స్ బుక్స్ కనిపించకపోయినా సాయంత్రం ఇంటికి రాగానే ఎత్తుక్కుంటాడు. ఏమన్నా మిస్ అయితేను నేనే కారణం అనమాట. నువ్వు తీసేసి ఎక్కడో పెట్టేసి ఉంటావు, నిజం చెప్పు మమ్మీ, లేకపోతే లేదు అంటూ పైకి వస్తాడనమాట.
అరే నేను తీయలేదురా నాయన, నాకేం తెలుసురా అన్నా కూడా నువ్వే ఇంట్లో ఉండేది, ఏది కనిపించకపోయినా నువ్వే కారణం డాడీ, నువ్వు చెప్పు డాడీ అంటే వాళ్ళ డాడీ ఆయనకు వత్తాసు పలుకుతాడు. అవునరా మీ మమ్మీయే తీసుంటుంది, మీ మమ్మీని అడుగు, నన్ను మాత్రం అడగొద్దు అంటాడు. అంటే ఆయన తప్పించుకోవడానికి ఎలా ఉంటుందండి. ఇంకా అలాగనమాట. దీన్నైతే రిపేర్ చేయించాలి, ఎప్పుడు అవిద్దో ఏమో. ఆ స్టవ్లు రిపేర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళేమో ఎప్పుడో ఒకసారి అరుస్తారు, మనం బయటికి పోగానే బుర్రుమంట బండి మీద వెళ్ళిపోతారనమాట. వాళ్ళని పట్టుకొని దీన్నైతే చేపించాలి, ఎప్పుడు అవిద్దో ఏమోను. ఒక్కొక్కసారి భయం అనమాట, గ్యాస్ ఏమన్నా లీక్ అయిద్దేమోను, ఇది ఇలాగ ఉంది అనేసి భయం వేస్తుంది. అందుకే అనమాట రెగ్యులేటర్ ఉంటుంది కదా, ఇంకా దాని దగ్గర అయితే ఆపేస్తాను. ఇంకా చక్కగా ఇంకా భయం లేకుండా ఉంటుందని చెప్పి ఇంక వంట అవ్వంగానే దాన్ని అయితే ఆఫ్ చేసేస్తాను అనమాట. ఇంక ఇలాగుందండి గ్యాస్ కష్టాలు అయితే మటుకు. ఇంకా నేను పప్పు అయితే మటుకు మామూలుగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు వేసేసి తిరగమాత పెడతానండి. ఎర్రగడ్డ అయితే వేయను అనమాట, చప్పగా అనిపిస్తుంది. ఇంకా అది తిరగమాత పెట్టేసి కొంచెం నీళ్లు కలిపి, ఆకుకూరలు మరీ గట్టిగా ఉన్నా కూడా బాగోదండి, నీళ్లు కలిపేసేసి మంచిగా ఒక 10 నిమిషాలు టకటక అనేదాకా ఉడికిస్తానమాట. అలా ఉడికించడం వల్ల ఇంకా సాయంత్రానికి ఉన్నా కూడా పప్పు స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా మావాడు సాయంత్రం ఉన్నా కూడా పప్పు అయితే వద్దు అనడండి. ఇంకేదన్నా కూర అనుకోండి వద్దని చెప్పేస్తాడు. పప్పు అయితే చక్కగా వేపించుకొని ఇంకేదన్నా వడియాలు ఏదన్నా పెట్టించుకొని ఇంక తినేస్తాడనమాట. ఈ ఫ్రై ఉంది కదా సాయంత్రం పెడతాను ఉంచి, ఇంకా తినేసి ఇంకా హ్యాపీగా ఉంటాడనమాట. ఏదైనా పులుసు కూరలు చేసినప్పుడే కష్టం అండి మా ఇంట్లో. మామూలుగా ఈ పప్పులు ఇలా చేసినప్పుడు మంచిగా తినేస్తారనమాట. ఆమ్లెట్ చేస్తున్నానని చెప్పాను కదండి, దానికోసం అయితే మటుకు కారము, సాల్టు, ఇంకొంచెం పసుపు ఇవన్నీ వేసి కొంచెం అంటే కొంచెం నీళ్ళు పోసి ఈ కారం ఇవన్నీ మంచిగా కలిసేదా కలిపేస్తానండి. మామూలుగా గుడ్లో వేసినాం అనుకోండి మనకి కలవవు కదా, తాలికలు తాలికలుగా ఉంటాయి. అలా కాకుండా నీళ్ళు పోసి కలుపుతానమాట. నీళ్ళు పోసి కలిపిన తర్వాత కొన్ని అంటే కొన్ని పచ్చిపాలు పోస్తానండి, ఎక్కువ కూడా కాదు, కొన్ని పచ్చిపాలు పోసేసి గుడ్లు కొట్టేసి బాగా గిలకరిచ్చేస్తాను. నురగొచ్చేటట్టుగాని చిలకొట్టుకున్నాం అనుకోండి మన గుడ్లు వేసుకున్న తర్వాత బాగా నురగొచ్చిన తర్వాత ఆమ్లెట్ వేసుకుంటే బాగా పొంగిద్దండి ఆమ్లెట్ అయితే మటుకు. దానికోసం అయితే ఇలా చేస్తాను. ఇలాగైతే గుడ్లు అయితే కొట్టేస్తున్నాను. 2 గుడ్లు వేస్తానండి. ఒకటేసి పంపించినాను అనుకోండి, ఫ్రెండ్స్ ఎక్కువ మా వాడికి, వాడు తినడం కన్నా పక్కన వాళ్ళకి పెట్టొస్తాడండి. అదేందో కానీ నేనే నేర్పించాను అనమాట. నేర్పిస్తే నేర్పించిన పోనీలే ఫ్రెండ్స్ కదా పెట్టరా అంటే వాడికి లేకుండా కూడా వాళ్ళకి పెట్టేసి ఈడు తినకుండా వస్తాడు. ఇంటికి రాగానే చెప్తాడనమాట. నాకెట్టో పోయిద్ది మనసు, అరే నేను కష్టపడి చేసి పంపించేది నీ కోసం రా, నువ్వు తిని కొంచెం పెట్టరా అంటే ఒకరికి పెడితే బాగోదు మమ్మీ, అందరికి పెట్టాలి అని చెప్తాడు. ఒక ముగ్గురు నలుగురు ఉన్నారంట, వాళ్ళకి పెడితే ఇంక వీడేం తింటాడు అందుకని చెప్పి ఎక్కువ ఎక్కువ పంపిస్తానండి నేనైతే మటుకు. ఇంకా అందుకే 2 గుడ్లేసి ఆమ్లెట్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఈ ఆమ్లెట్ కూడా అన్నంలో కలపకుండా సపరేట్గా పంపిస్తాను. ఇంకా అన్నంతో కూడా పెట్టేస్తాడేమోనని భయం అనమాట. ఇంకా పప్పు కలిపేసి ఇంకా ఈ ఆమ్లెట్ అయితే సపరేట్గా పెడతాను. ఇంక ఇలాగైతే నీట్గా కలిపి పెట్టుకున్నాను కదా. ఒక పక్క అయితే ఉల్లగడ్డ తాలింపు అయితే వేగుతూ ఉంది. ఇంకా అది అడుగంటిద్దేమోనని భయంతో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇదైతే చూసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంక ఇప్పుడు మా ఆయన అయితే మటుకు చక్కగా ఒక నిద్ర అయితే వేస్తారనమాట. నైట్ డ్యూటీ చేసి వస్తారు కదా, కాసేపు పడుకుంటారు. నేను అన్నం అవి ఇచ్చొచ్చిన తర్వాత ఇంక లేపి అన్నం పెడతానన్నమాట. ఒక్కోసారి సాయంత్రం దాకా నాకొద్దు నాకొద్దు అంటూ ఉంటారు. ఇంక నేను ఎలాగో అలాగా గోల చేసి మరీ లేపి అన్నం తిన్న తర్వాత పడుకుందరని చెప్తాను. ఇంకా అన్నం తినేసి ఇంక పడుకుంటాం అనమాట. మధ్యాహ్నం కాసేపు పడుకోకుండా అస్సలు బాగోదండి. ఉదయాన్నే లేస్తాను కదా, ఇంకా ఆ పని ఈ పని రెస్ట్ ఉండాలన్నమాట. నాకైతే మటుకు బాగా అలవాటైపోయింది మధ్యాహ్నం అప్పుడు పడుకోవడం అయితే మటుకు. ఇంకా సాయంత్రానికి ఇంకా లేచి ఇంకేదో ఒకటి మావాడికి మళ్ళీ సాయంత్రం వచ్చే లోపల స్నాక్స్కి రెడీ చేసి పెట్టుకొని అది ఇది అనుకునే లోపల ఇంకా సాయంత్రం అయిపోయిద్ది అనమాట. మధ్యాహ్నం నుంచి త్వరగా టైం అయిపోయిద్దండి, గమనించారా మీరు ఎప్పుడైనాను? ఇంకా 2 దాటిందంటే చాలు, ఇంకా త్వరగా 7 అలా అయిపోయిద్ది. ఇలాగైతే చక్కగా ఆమ్లెట్ 2 కలిపి ఒకేసారి అయితే వేసేస్తున్నాను చూడండి. అలా పోసేసి కలపకుండా వదిలేస్తాను. పాలు పోస్తే ఎప్పుడైనా కూడా కొంచెం మంచిగా వస్తుందండి. నాకెందుకో అలాగే బాగుంటుంది ఆమ్లెట్ కలర్ అనేది అనిపిస్తుంది. మీకేమనిపించిందో చూడండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇలాగైతే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. గిన్నెలు ఎప్పుడు ఎప్పుడు గ్యాస్ బండ మీద లేకుండా అన్నీ షింకుకు చేర్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కడిగి అవతలేసేస్తా ఉన్నాం అనుకోండి, ఇంకా గిన్నెల బాధ కూడా కొంచెం కొంచెంగా తగ్గిపోతూ ఉంటుంది. అక్కడ కానీ గిన్నెలు కానీ పెరిగినాయి అనుకో, నాకు టెన్షన్ కూడా పెరిగిపోయిద్ది అనమాట. అవన్నీ ఎప్పుడు కడగాలి ఏందని చెప్పి ఇలా చక్కగా ఆమ్లెట్ అయితే వేసేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఆ రోజైతే మటుకు. ఇంకా మా వాడికి కూడా ఇలా చేసి పెట్టడమే ఇష్టం. ఉల్లిపాయలు ఇవన్నీ అసలుకి తినడనమాట. అందుకే వాడికి వేయను కూడా వేయను, అచ్చం మామూలుగా ఇలాగ ఆమ్లెటే వేస్తానన్నమాట. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చిందో కలర్ కూడాను. అందుకే చెప్పాను అనమాట, పాలు పోసినామంటే ఆమ్లెట్ బాగా వస్తుందని. ఇది కానీ పచ్చి పులుసు ఉన్నప్పుడు కానీ పెట్టుకొని తింటే అసలు ఎంత బాగుంటుందోనండి పచ్చి పులుసు కాంబినేషన్లో ఆమ్లెటు. నేను ఇవన్నీ కానీ చెప్పాను అనుకోండి మా వాడి ముందర, నీ పిచ్చి పిచ్చి అన్నీ చెప్తా ఉంటావు మమ్మీ, ఎందుకు అలా చెప్తావు అని అయితే అంటా ఉంటాడు. ఇంక అందుకేనమాట ఏం చెప్పను, ఒక్కొక్కసారి చేసినప్పుడు వెంటనే ఆమ్లెట్ అయితే వేసేస్తానమాట. ఈ మధ్యకాలంలో చేయడం చాలా తక్కువైపోయిందండి పచ్చి పులుసు అలాగా. అందుకే ఎప్పుడు వీడియోలో కూడా కనిపించలేదనమాట. నెక్స్ట్ టైం ఒకసారి చేయాలి అనుకుంటున్నాను. ఈసారి చేసినప్పుడు మీ అందరితో కూడా తప్పకుండా షేర్ చేస్తానన్నమాట. ఇలాగైతే ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా అన్నం అయితే పెట్టేస్తాను. ఈ ఫ్రై అయితే కొంచెం అవ్వడం టైం పట్టేటట్టుంది, అందుకే అన్నం పెట్టుకొని ఇది ఆఫ్ చేసి వెళ్ళేసి వచ్చి మళ్ళీ ఫ్రై చేస్తానన్నమాట. అప్పుడే మధ్య మధ్యలో ఆపేస్తూ ఉంటానండి నేను. మళ్ళీ వెంటనే చేస్తూ ఉన్నాను అనుకోండి స్కూల్ టైం అయిపోయిద్ది అనే కంగారు వస్తుంది. అందుకే ఇది కలిపేసేసి పక్కన పెట్టేసి ఇంకా అన్నం పెట్టుకొని వెళ్ళిపోయి మళ్ళీ అడ్డుగాడికి ఇచ్చేసి వస్తాను. లేకుండా అక్కడ పెట్టొచ్చాను అనుకోండి, అన్ని క్యారేజీలు డీమార్ట్ క్యారేజీలేనమాట. వాటిల్లో ఎత్తుక్కునేసరికి ఆ టైం కాస్త అయిపోయిద్ది. మావాడు తీసుకెళ్ళిన అన్నం రిటర్న్ తీసుకొస్తాడు, అందుకే భయం అనమాట. వీడియో ఎలా అనిపించింది?